పెసరపప్పుతో మురుకులు అలాగే రిబ్బన్ పకోడీ అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. పెసరపప్పుతో కాబట్టి గ్యాస్ రావడం కానీ అలాంటిది ఏమీ ఉండదు. టేస్టీగా స్నాక్స్‌ని ఇంట్లోనే సింపుల్‌గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీలో అవుతాయన్నమాట. సో, నేనైతే ఇక్కడ ఒక కప్పు పెసరపప్పుని గిన్నెలో వేసేసుకున్నాను. పెసరపప్పుని చక్కగా కడిగేసుకోవాలి. కావాలంటే టైం ఉంటే కొంచెం నానబెట్టుకోవచ్చు. లేదంటే డైరెక్ట్‌గానే కుక్కర్‌లో పెట్టేసుకోవచ్చు అనమాట. సో, నేనైతే ఇక్కడ నానబెట్టాను. ఇంకా నానబెట్టిన ఈ పప్పుకి కప్పుకి కప్పున్నర నీళ్ళు పోసేసి కుక్కర్‌లో పెట్టేసి ఉడికించేసాను అనమాట. చక్కగా ఇలా మెత్తగా అయింది. చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకొని ఫుల్‌గా ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. ఇంకా ఒక డిప్పులోకి వచ్చేసి 4 కప్పుల వరకు బియ్యపు పిండిని యాడ్ చేసుకోవాలన్నమాట. సో, బియ్యపు పిండిలో కొంచెం వాము, అలాగే మనకి టేస్ట్ కోసం నువ్వులు అనమాట. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడినంత ఉప్పు, మన స్పైసీనెస్‌కి తగినట్టుగా కారం కూడా యాడ్ చేసుకొని బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ బటర్ వేస్తున్నాను. బటర్ని కొంచెం వేడి చేసేసి ఆ బటర్ ఇందులో యాడ్ చేసేసుకున్న తర్వాత మిక్సీ పట్టిన ఇంకా పేస్ట్ ఉంటుంది కదా, పెసరపిండిదంతా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. పిండి మాత్రం ఒకేసారి తడిపేసుకుంటే నానిపోద్ది అనమాట. కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని ఈ విధంగా ఒత్తుకొని చక్రాల గిద్దికి చక్కగా నూనె రాసేసుకొని మనం పిండి అందులో పెట్టేసుకొని బాగా కాగిన నూనెలోకి వేసేసుకోవాలి. నూనెలోకి వత్తడం కష్టం అనిపిస్తుంది చాలా మందికి. అప్పుడు గరిటె మీద వేసుకొని వేసుకోవచ్చు. లేదంటే కనుక మనం ఇలా తడి క్లాత్ మీద వేసుకుని అయినా సరే వేసుకోవచ్చు అనమాట. అపక మీద ఒత్తుకుని దాన్ని నూనెలో వేసుకోవడం చాలా సింపుల్గా ఉంటుంది. చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే స్నాక్స్ రెడీ.